ఉడిపియా ఉడిపియా. Hi friends, welcome to Mahima Foods Telangana YouTube channel. Friends, ముందే మనకి ఎండాకాలం ఫ్రెండ్స్. సో నిమ్మకాయలు అనేది మనకి చాలా తక్కువ దొరుకుతాయి. సో అప్పుడప్పుడు మనం సంతకి వెళ్తుంటాం కదా, Sunday market, Thursday market. So అక్కడ కొనుక్కున్న నిమ్మకాయలు అండి ఇవి. మనకి ఇప్పుడు ఫ్రెష్గా మంచి నిమ్మకాయలు కావాలంటే దొరకవు. సో ఇలాంటి నిమ్మకాయలు కొంచెం ఒక 20 రూపీస్కి అట్లా దొరుకుతాయి. అవి తెచ్చేసుకొని మనం ఏం చేయాలంటే కొంచెం గోరువెచ్చ నీళ్ళల్లో నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత అప్పుడు ఒక సీసా తీసుకొని ఈ సీసాలో మనము ఈ నిమ్మకాయలను కట్ చేసి ఆ రసం తీసుకొని ప్రిజర్వ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అది మన ఎండాకాలము టిప్ అనమాట. లెమన్ జ్యూస్ కావాలి అనుకుంటే ఈ విధంగా మనము ప్రిజర్వ్ చేసి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. బాగాలేని నిమ్మకాయలు కదా అని తీసి పడేయకండి. అవి పైకి చూడడానికి బాగుండవు కానీ లోపల రసంకి అయితే ఏం ప్రాబ్లం ఉండదు. సో మనకి ఈ నిమ్మకాయలు కూడా దొరకడం కష్టం ఈ సమ్మర్లో. సో ఇలాగా మనము నిమ్మకాయల్ని మళ్ళీ మెత్తగా చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క నిమ్మకాయ తీసుకొని ఫ్రెండ్స్, ఈ నిమ్మకాయల్ని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. చూడండి, పైకి ఎండిపోయినట్టుకున్నా కూడా లోపల జ్యూస్ మాత్రం బాగుంటుంది. మనకేంటంటే ఈ నిమ్మకాయ జ్యూస్ డైలీ సమ్మర్లో కొంచెం తాగితే ఆరోగ్యానికి మంచిది కాబట్టి. ఫ్రెండ్స్, నేను ఏ వీడియో చేసినా కూడా మీకు ఇష్టమయ్యేటట్టుగా ఈజీగా అండ్ వితౌట్ బడ్జెట్ ఫ్రీగా చక్కగా అన్ని మంచి మంచి టిప్స్ చెప్తుంటాను ఫ్రెండ్స్. అందుకే నేను ఆ ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి. అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్, షేర్, అది మీ ఇష్టం బట్టి. అండ్ ఇప్పుడు ఇలాగా ప్రతి ఒక్క నిమ్మకాయ మనము జ్యూస్ కట్ చేసుకొని ఈ సీసా నింపుకోవాలి ఫ్రెండ్స్. అండ్ డైలీ కొంచెం చూపిస్తాను, ఒక్క చెంచా గ్లాస్లో వేసుకొని నిమ్మకాయ రసం చేసుకున్నాం అనుకోండి, మన దాహం తీరుతుంది. అండ్ కూల్ వాటర్లో తాగడం వల్ల హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంత జ్యూస్ మనకు వచ్చింది సీసాలో. ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తామంటే ఈ ఎండాకాలంలో నిమ్మకాయ రసం చేసుకుంటాం మంచిగా. డైలీ ఒక స్పూన్ వేసుకొని ఆ నిమ్మకాయ జ్యూస్ చేసుకున్నాం అనుకోండి, హాయిగా ఉంటుంది ప్రాణం. కొంచెం సాల్ట్ అన్నిట్లో, కొంచెం నిమ్మకాయ జ్యూస్ రెడీ చేసేసి పెట్టుకున్నాం కాబట్టి మా అమ్మాయి కూడా ఎట్లా తొందర తొందర పడుతుంది. ఏ స్పూన్ తోటి స్పూన్ తోటి వేయకుండా ఏంటి గాబరా. రైట్ నా ఫ్రిడ్జ్ వాటర్, చల్ల చల్ల నీళ్ళు. మన నిమ్మకాయ జ్యూస్ రెడీ అయిపోయింది. Summer drink ఇంట్లో చేసుకుంటే ఎంత ఆరోగ్యం అండి. బయట ఎంత బోర్ వాటర్తో చేసిస్తుంటే అబ్బా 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 ఎంత బాగుంది అనుకుంటా తాగుతుంటాము. అట్లా కాదండి, ఇట్లా చేసుకోండి, నా మాట వినండి. అంతే, మన నిమ్మకాయ జ్యూస్ రెడీ అయిపోయింది. చిటికెలో ఇట్లా జ్యూస్ రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకు విత్ ఇన్ 2 మినిట్స్లో మన సమ్మర్ డ్రింక్ రెడీ అయిపోతుంది, lemon juice. చూసారా ఎంత కచర వచ్చిందో దీంట్లో నుంచి మంచిగా. ఓకే, Thank you friends, bye, see you next video. Thank you.